Saidapuram మండల పరిధిలో జరుగుతున్న మైన్ గనుల కార్యకలాపాలపై వెంకటగిరి MLA Kurugondla Ramakrishna తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల భద్రత, పర్యావరణ పరిరక్షణ, ప్రభుత్వ నిబంధనల అమలు విషయంలో ఎలాంటి రాజీ ఉండదని స్పష్టం చేశారు. గనుల యాజమాన్య నిర్వహణ, అనుమతుల పరిస్థితి, భవనాలు, యంత్రాంగాల సేఫ్టీ ప్రమాణాలు, కార్మికుల భద్రత వంటి అంశాలను పరిశీలించారు. అనుమతులు లేని కార్యకలాపాలు, నిబంధనలకు విరుద్ధంగా జరిగే పనులపై కఠిన చర్యలు తీసుకుంటామని, అవసరమైతే సంబంధిత శాఖలకు తక్షణ నివేదికలు పంపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెవెన్యూ అవకతవకలు చాలా ఉన్నాయి. పర్మిషన్ ఒక దగ్గర తీసుకుని ఒక దగ్గర చేయడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ ల్యాండ్స్ కూడా, సిద్ధలేశ్వరం టెంపుల్ ల్యాండ్స్ కూడా అవి కూడా కంప్లీట్గా లోడేసి ఆ స్వామి ల్యాండ్లు కూడా ఆక్రమించుకొని కంప్లీట్ చేశారు. అక్కడ ఉండేటువంటి ఓబీకి కానీ వాళ్ళు కట్టిన దానికి సంబంధమే లేదు. కొన్ని లక్షలు కోట్లు సంపాదించుకొని ఏదో ప్రభుత్వాన్ని కూడా తూతు మంత్రం కట్టారు కానీ ప్రభుత్వాన్ని కూడా మోసం చేసి ఉన్నారు. ఇవంతా కూడా డీడీ గారు పర్యవేక్షించి అవన్నీ కూడా మెజర్మెంట్ అంతా వేసి అందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటారని కూడా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.